మనం చనిపోయాక ఏమవుతుంది? జీవితంలో ఏదో ఒక సమయంలో మనందర్నీ తొలిచేసే ప్రశ్న ఇది. ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి మనం వేల సంవత్సరాల వెనక్కి వెళదాం, గరుడ పురాణమనే ఒక ప్రాచీన గ్రంథంలోకి. ఈరోజు మనం మరణానంతర జీవితం గురించి ఈ పురాణం చెప్పే ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకుందాం. అసలు ఈ గరుడ పురాణమంటే ఏంటో తెలుసా? ఇది కేవలం నియమాల పుస్తకం కాదు, అదొక అద్భుతమైన సంభాషణ. ఒకవైపు పక్షులకే రాజైన గరుత్మంతుడు మనందరి తరపున ప్రశ్నలడుగుతాడు. మరోవైపు సాక్షాత్తు శ్రీమహావిష్ణు సమాధానాలిస్తారు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఆ సంభాషణ ద్వారానే మనకు ఈ లోతైన జ్ఞానం అందుతుంది. గరుత్మంతుడడిగిన ప్రశ్న చూడ్టానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కాని ఎంత శక్తివంతమైనదో కదా! ప్రభూ, శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆత్మకు ఏమి జరుగుతుంది? ఈ ఒక్క ప్రశ్నతోనే మన అన్వేషణ మొదలవుతుంది. సరే, మరి ఈ గరుత్మంతుడి విశ్వ సంబంధమైన ప్రశ్నకు విష్ణువు ఏం సమాధానమిచ్చారు? అందులో మొదటి అత్యంత కీలకమైన భాగమేంటో ఇప్పుడు చూద్దాం. విష్ణువు చెప్పిన సమాధానం మనల్ని ఒకే ఒక్క ప్రాథమిక సూత్రం దగ్గరికి తీసుకెళ్తుంది. అదే కర్మ సిద్ధాంతం. అంటే మరణం తర్వాత మన గమ్యం ఏదో అనుకోకుండా జరిగిపోయేది కాదు. మనం బ్రతికున్నప్పుడు ఏం చేశామో దాని లెక్క మీదే ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనం గమనిస్తే మనం చేసే ప్రతి పని ఒక విత్తనం లాంటిదన్నమాట. దురాశ, కోపం లాంటి చెడ్డ పనులు చేశామనుకోండి, అవి ముళ్ల చెట్లను నాటినట్టు. అదే దయ, ధర్మం లాంటి మంచి పనులు చేస్తే అవి మంచి ఫలాలనిచ్చే చెట్లవుతాయి. అంటే ఏదీ మరుగున పడిపోదు. ప్రతి కర్మకు ఖచ్చితంగా ఒక ఫలితముంటుంది. అంటే కర్మ అనేది ఒక యూనివర్సల్ లా లాంటిది. ఇప్పుడు భూమికి గురుత్వాకర్షణ శక్తి ఎలా ఉందో కర్మ కూడా అంతే. మనం చేసే ప్రతి ఆలోచన, పలుకే ప్రతి మాట, చేసే ప్రతి పని మన ఆత్మ మీద ఒక చెరగని ముద్ర వేస్తుంది. దాని ఫలితాన్ని మనం అనుభవించి తీరాల్సింది. సరే, శరీరం అంతమైన క్షణంలో ఆత్మ ఒక కొత్త ప్రయాణాన్ని మొదలుపెడుతుంది. ఇదేదో గందరగోళంగా సాగిపోయే ప్రయాణం కాదు, చాలా స్పష్టమైన దశలతో ఒక పద్ధతి ప్రకారం సాగుతుంది. మరి ఆ దారిలో ఏమేం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రయాణంలో ఆత్మ ఒంటరిగా వెళ్ళదు. ఈ ప్రయాణాన్ని పర్యవేక్షించడానికి ఇద్దరు దివ్య న్యాయమూర్తులుంటారు. ఒకరు మృత్యుదేవుడైన యమరాజు, మరొకరు ధర్మానికి న్యాయమూర్తి అయిన ధర్మరాజు. వీళ్లే ఆత్మ యొక్క జీవితపు లెక్కలను సమీక్షిస్తారు. ఈ ఆత్మ ప్రయాణాన్ని మనం నాలుగు ముఖ్యమైన ఘట్టాలుగా చూడొచ్చు. మొదటిది నిష్క్రమణ, అంటే యమదూతలు వచ్చి ఆత్మను శరీరం నుంచి వేరుచేస్తారు. ఆ తర్వాత ప్రయాణం.
ఆత్మ న్యాయస్థానం వైపు తన సుదీర్ఘమైన, కఠినమైన ప్రయాణాన్ని మొదలుపెడుతుంది. మూడోది లెక్క. ధర్మరాజు సభకు చేరుకున్నాక ఆత్మ బ్రతికున్నప్పుడు ఏం చేసిందో ఆ జీవితాన్ని మొత్తం సమీక్షిస్తారు. ఇక చివరిగా తీర్పు. ఆ కర్మల రికార్డును బట్టి ఆత్మ తర్వాత ఎక్కడికి వెళ్లాలో నిర్ణయించబడుతుంది. చూశారా, ఇదొక పద్ధతి ప్రకారం జరిగే దివ్య న్యాయ ప్రక్రియ. సరే, తీర్పు వచ్చేసింది. ఆ తర్వాత ఆత్మ తన కర్మలకు తగ్గ ఫలితాలను అనుభవించడానికి రెండు ప్రధాన లోకాలలో ఒకదానికి వెళ్తుంది. అవే స్వర్గం లేదా నరకం. అయితే మనం సాధారణంగా అనుకున్నట్టు గరుడ పురాణం ప్రకారం ఇక్కడి స్వర్గంగాని నరకంగాని శాశ్వతం కాదు. అవి కేవలం తాత్కాలికమైనవి. పుణ్యం చేసినవాళ్లు స్వర్గంలో సుఖాలను అనుభవిస్తారు. పాపం చేసినవాళ్లు నరకంలో యాతనలు పడతారు. వారి కర్మఫలం తీరిపోగానే ఆ ప్రయాణం అక్కడతో ఆగదు. ఇవి రెండూ ఒక పెద్ద చక్రంలో కేవలం మజిలీలు మాత్రమే. అయితే అసలు విషయమేంటంటే, స్వర్గానికి వెళ్లడమో లేదా నరకాన్ని తప్పించుకోవడమో అసలైన లక్ష్యం కాదంటుంది గరుడపురాణం. అసలు లక్ష్యమేంటంటే ఈ మంచి, చెడు, పురస్కారం, శిక్ష అనే చక్రం నుంచే పూర్తిగా బయటపడటం. అదే అసలైన విముక్తి మార్గం. దీన్నే సంసార చక్రం అని అంటారు. అంటే జననం, మరణం, మళ్లీ పునర్జన్మ. ఇదొక అంతులేని చక్రమన్మాట. ఆత్మ ఈ చక్రంలో చిక్కుకుపోయి సుఖదుఖాలను మళ్లీ మళ్లీ అనుభవిస్తూనే ఉంటుంది. ఈ చక్రం నుండి శాశ్వతంగా బయటపడటమే అసలైన విముక్తి. ఈ చిత్రం చూడండి. ఇది మన అంతిమ లక్ష్యాన్ని ఎంత అందంగా వివరిస్తుందో. మన జీవితం ఒక అల్లకల్లోలంగా ఉన్న సముద్రంలాంటిది. దాన్ని దాటాలంటే దైవిక మార్గదర్శకత్వం ఖచ్చితంగా అవసరం. ఆ సహాయంతోనే ఆత్మ ఈ సంసార చక్రాన్ని దాటి విముక్తి అనే తీరాన్ని చేరుకోగలదు. చివరికి గరుత్మంతుడు అడిగిన ఆ ప్రశ్నకి ఇదే అంతిమ సమాధానం: మోక్షం. సుఖం కాదు, దుఃఖం కాదు, పురస్కారం కాదు, శిక్ష కాదు, జనన మరణ చక్రం నుంచి సంపూర్ణమైన స్వేచ్ఛ. ఇదే ఆత్మ ప్రయాణానికి అసలైన శాశ్వతమైన గమ్యం. సరే, ఇంత పురాతనమైన ఈ జ్ఞానం నేటి మన జీవితానికి ఏం నేర్పుతుంది? మన పనులు, వాటి ఫలితాలు, ఇంకా మన జీవిత పరమార్థం గురించి ఆలోచించినప్పుడు ఈ గరుడ పురాణంలో చెప్పిన మార్గం మనకి ఎలాంటి దారి చూపుతుంది? ఒక్కసారి ఆలోచించండి.